తిరుమల తిరుపతి తొలి గడపగా ప్రసిద్ధిగాంచిన దేవుని కడపలో బ్రహ్మోత్సవాలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా రథసప్తమి పండుగ సందర్భంగా తేరుపై విరజల్లిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని కడప నగర మేయర్ పాకా సురేష్ కుమార్ దర్శించుకున్నారు. మేయర్ వెంట సతీమణి రాధిక, డిప్యూటీ మేయర్ నిత్యానందరెడ్డి కూడా పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. రథసప్తమి సందర్భంగా ఆలయ ప్రాంగణం భక్తులతో కిక్కిరిసింది. స్వామివారి తేరు ఊరేగింపు వేళ భక్తులు జయ జయ ధ్వానాలతో ఆలయ పరిసరాలను మార్మోగించారు. మేయర్ దంపతులు ప్రత్యేక పూజల్లో పాల్గొని నగర ప్రజల శ్రేయస్సు, శాంతి, సమృద్ధి కోసం స్వామివారిని ప్రార్థించారు.
రమేష్, కొంచెం వెనక్కి రా. అంత లైన్ లాంగ్ షాట్. బాబా ఫోటోగ్రాఫరు, ఫోటోగ్రాఫర్.
ఈరోజు తిరుమల కడపలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా రథసప్తమి సందర్భంగా దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని పంతొమ్మిది సంవత్సరం ఈరోజు మా మున్సిపల్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం విరివిగా చేపట్టడం నిజంగా శుభపరిణామం. ఈ కార్యక్రమంలో నేను పాల్పంచుకోవడం కూడా నేను ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే ఈ దేవుని కడప ఎంతో ప్రాచుర్యాన్ని చెందింది. ఎందుకంటే తిరుమలకి ఇంతకుముందు గతంలో పాదయాత్ర వెళ్ళేటప్పుడు మొట్టమొదటిగా ఇక్కడికి వచ్చి దేవుని కడపలో దేవుని దర్శనం చేసుకుని తిరుమలకి వెళ్ళేవాళ్ళు. అంత ప్రాచుర్యమైనటువంటి కడపలో ఎన్నో కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు చేపడుతుంది. ఈ మధ్య కాలంలో టీటీడీ హ్యాండ్ ఓవర్ అయిన తర్వాత టీటీడీలో ఏ విధంగా జరుగుతాయో అదే విధంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు చేపట్టే కార్యక్రమం జరుగుతుంది. ఇది కడప నగరానికే కాదు, కడప జిల్లాలు, కడప చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా విరివిగా పాల్గొనే కార్యక్రమం చేస్తుంది. కాబట్టి గతంలోనే మాకు నగరపాలక సంస్థ నుంచి ఇక్కడ శానిటేషన్ అయితేనేమి, అలాగే రోడ్ల వ్యవస్థ అయితేనేమి, క్లీనింగ్ అయితేనేమి, ఇవన్నీ కూడా ముందస్తు ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. భక్తులకు ఎక్కడా ఎటువంటి అసౌకర్యాలు జరగకుండా పోలీసు వారు కూడా పూర్తి భద్రతా ఏర్పాట్లు చేపట్టడం జరిగింది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది జరగకుండా దిగ్విజయంగా ఈ బ్రహ్మోత్సవాలు పూర్తి చేసుకునే విధంగా ఆ దేవుడు కరుణించాలని చెప్పి అందరికీ కోరుకుంటూ, దేవుని కడప బ్రహ్మోత్సవాల సందర్భంగా రథసప్తమి రోజు మా మున్సిపల్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి దిగ్విజయంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఈసారి పంతొమ్మిదోసారి నిజంగా నేను ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నిజంగా వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో వేలాది మందికి అన్నదాన కార్యక్రమం జరపడంలో భాగంగా ఈరోజు ఎంప్లాయీస్ అసోసియేషన్ వాళ్ళు ఇంత వేల మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టడం, ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం నిజంగా సుప్రదాయంగా వారి కుటుంబాలకు, వారు ఎవరైతే ఈ కార్యక్రమం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబాలకు వాళ్ళకు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు కల్పించాలని ఆ దేవుని కడప వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.